ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు, వారికి సహాయ సహకారాలు అందించేందుకు హెల్పింగ్ హ్యాండ్స్ అనే నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో కలెక్టరేటు, ఐటీడీఏ సబ్ కలెక్టర్ కార్యాలయ సిబ్బంది కొరకు ఏర్పాటు చేసిన ప్రత్యేక వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ శనివారం నాడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి దీన్ని సద్వినియోగం చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని, ఉద్యోగుల ఆరోగ్య శ్రేయస్సే ముఖ్యమని తెలిపారు. హెల్పింగ్ హ్యాండ్స్ పేరుతో జిల్లాలోని అన్ని ప్రధాన ఆసుపత్రుల్లో వాలంటీర్లను ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారు. ఒక్కో రోగికి ఒక్కో వాలంటీర్ని అప్పచెప్పడం జరుగుతుందని, వీరంతా రోగికి ఓపీ తీసుకుని వైద్యుని వద్దకు తీసుకువెళ్లి చికిత్స చేయించి అవసరమైన మందులు తీసుకుని తిరిగి రోగిని ఇంటికి పంపే వరకు పూర్తి బాధ్యత వహిస్తారని తెలియజేశారు. జిల్లాలోని మారుమూల గ్రామాల నుండి వచ్చే గిరిజనులు, నిరక్షరాస్యులు, పేద ప్రజలకు ఆసుపత్రుల్లో వైద్య సేవలు పొందడంలో ఇబ్బందులు కలగకుండా చూడడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని తెలిపారు. దళిత గిరిజనుల ఆరోగ్యం పట్ల మరింత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేలా దీన్ని రూపకల్పన చేయడం జరిగిందన్నారు. సేవా దృక్పథం ఉన్న యువత, విద్యార్థులు, చదువు పూర్తయిన వారు, నిరుద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, సెలవు దినాలు, తీరిక సమయాల్లో ఉద్యోగులు ఈ కార్యక్రమంలో చేరవచ్చునని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు parvatipuram మన్యం జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఇక్కడ వైద్య పరంగా అన్ని రకాల ఉచిత సదుపాయాలతోటి స్క్రీనింగ్ జరుగుతుంది. ఈ స్పెషల్ మెడికల్ క్యాంప్ని అందరూ కూడా ఎంప్లాయీస్, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మన జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన హాస్పిటల్స్లో హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని టేకప్ చేస్తున్నాం. ఎవరైతే ఉత్సాహం ఉన్నటువంటి యువత ఉన్నారో వాళ్ళు చదువుతున్న వాళ్ళు కావచ్చు, చదువు పూర్తయిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా రిటైర్డ్ అయిన వాళ్ళు కావచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ ఖాళీ సమయంలో హాలిడేస్ రోజు చేయాలని అనుకుంటే ఈ హెల్పింగ్ హ్యాండ్స్ కార్యక్రమంలో చేరచ్చు. ఇందులో మొట్టమొదటి కార్యక్రమం కింద హాస్పిటల్స్లో బయట నుంచి వచ్చేటువంటి పేద వర్గానికి చెందినటువంటి ప్రజలకు, చదువు రానటువంటి వాళ్ళకి హాస్పిటల్కి ఎంటర్ అయినప్పుడు వాళ్ళకి దగ్గరుండి ప్రతి ఒక్కరికి ఒకరిని సహాయకులుగా నియమించడం జరుగుతుంది.
విజయనగరం.